హాయ్ హలో నమస్తే, నేను మీ Tirumala. Welcome back to our channel thiripalu chinni vlogs. ఈరోజు వీడియోలో అయితే 4 రకాల చికెన్ కర్రీలు ఎలా ప్రిపేర్ చేసుకోవాలో, ఒక రకం చికెన్ కర్రీ, 3 రకాల ఫ్రైలు ఎలా ప్రిపేర్ చేసుకోవాలో నేను మీతో షేర్ చేసుకుంటానండి. ఇది న్యూ ఇయర్ స్పెషల్ అనే అనుకోవచ్చు. ఈ 4 రకాలు మీకు ఏది నచ్చితే అది చేసుకోవచ్చని ఈ 4 రకాలు ఒకేసారి అప్లోడ్ చేస్తున్నాను నేను. చాలా చాలా టేస్టీగా ఉంటాయి, ఖచ్చితంగా మీ అందరికీ నచ్చుతాయి. ఎంతో టేస్టీతో ఉండే ఈ 4 రకాల చికెన్తో ఈ 4 రకాలు ఎలా ప్రిపేర్ చేసుకోవాలో సింపుల్ అండ్ టేస్టీగా ఈ న్యూ ఇయర్కి ఎక్కడికి వెళ్లకుండా ఇంట్లోనే ఇలా సింపుల్గా ప్రిపేర్ చేసుకోండి. ఇంకెందుకు ఆలస్యం, వీడియోలోకి వెళ్ళిపోదాం. నేను ఈ కర్రీకి అయితే ఒక అరకిలో వరకు చికెన్ తీసుకున్నానండి. ఈ విధంగా మీడియం సైజు ముక్కలను అయితే కట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఈ సైజులో ఉంటేనే చికెన్ పర్ఫెక్ట్గా ఉంటుందండి. ఇది పక్కన పెట్టుకున్న తర్వాత పొయ్యి మీద బాండిల్ పెట్టుకొని స్టవ్ వెలిగించుకున్న తర్వాత దీంట్లో 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ని అయితే వేసుకుంటున్నాను. దీంట్లోకి ఒక 5 పచ్చిమిర్చిని అయితే వేసుకుంటున్నాను. ఇవి కొంచెం ఫ్రై అయ్యేంత వరకు వేయించుకొని దీంట్లోకి ఒక 5 నుంచి 10 వరకు జీడిపప్పులను వేసుకుంటున్నాను. ఇవి కూడా కొంచెం ఫ్రై అయ్యాక 2 టేబుల్ స్పూన్ల ధనియాలు, అలాగే 1 టేబుల్ స్పూన్ జీలకర్ర వేసుకొని ఇవి కూడా కొంచెం ఫ్రై అయిన తర్వాత 2 ఇలైచీ యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకుని 2 దాల్చిన చెక్క ముక్కలు వేసుకొని 4 మొగ్గలు, అలాగే కొంచెం షాజీరా వేసుకొని ఇవి కొంచెం ఫ్రై అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. అలాగే ఒక గుప్పెడు మనం కొత్తిమీరను కూడా వేసుకోవాలి. ఈ కొత్తిమీర వల్ల ఈ చికెన్కి మరింత టేస్ట్ వస్తుందండి. ఇది కూడా కొంచెం ఫ్రై అయిన తర్వాత 2 బిర్యానీ ఆకులు, ఇవి మొత్తం ఫ్రై అయ్యేంత వరకు వేపుకొని పక్కనైతే తీసి పెట్టుకోవాలి. ఇది బాగా మిక్సీలో మెత్తగా పేస్ట్ అయ్యేంత వరకు పేస్ట్ చేసుకోవాలి. అదే బాండిల్లో కూరకు సరిపడినంత ఆయిల్ అయితే వేసుకుంటున్నాను. అలాగే 2 పెద్ద సైజు ఉల్లిపాయలు కట్ చేసుకొని ఈ విధంగా వేసుకొని కొంచెం ఫ్రై అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఈ గ్రేవీ చికెన్ అయితే చాలా చాలా బాగుంటుందండి. అలాగే అల్లం వెల్లుల్లి పేస్ట్ 1 టేబుల్ స్పూన్ వేసుకొని ఇది పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోవాలి. అలాగే తగినంత ఉప్పు, చిటికెడు పసుపు, తగినంత కారం వేసుకొని ఇవి మొత్తం ఆయిల్లో బాగా ఫ్రై అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు మనం కడిగి పెట్టుకున్న చికెన్ అయితే వేసుకోవాలి.
వేసుకొని బాగా కలుపుకోవాలి. 2 నుంచి 3 నిమిషాల వరకు ఇలా కలుపుకున్న తర్వాత మనం చూడండి, దీనిలోని చికెన్లోని వాటర్ అంతా బయటకు వచ్చింది కదా. ఇప్పుడు మనం మిక్సీకి వేసి పెట్టుకున్న ఈ పేస్ట్ని అయితే వేసుకోవాలి. ఇలా ఈ పేస్ట్ని వేసుకొని ఇది మొత్తం చికెన్కి పట్టేంత వరకు బాగా కలుపుకోవాలి. ఇది బాగా కలుపుకున్న తర్వాత మనం మూత పెట్టుకుని 5 నుంచి 10 నిమిషాల వరకు ఉడికించుకోవాలి. ఈ చికెన్ కర్రీ అయితే దేంట్లోకైనా చాలా చాలా బాగుంటుందండి. ఎక్కువ గ్రేవీతో ఇలా బిర్యానీలోకైనా లేకపోతే రైస్లోకైనా దేంట్లోకైనా చాలా చాలా బాగుంటుంది. మూత పెట్టుకున్న తర్వాత 5 నుంచి 10 నిమిషాల వరకు ఉడికించుకుందాం. ఇలా ఉడికి 10 నిమిషాల తర్వాత నేను మీకు చూపిస్తున్నానండి. ఆయిల్ అంతా సపరేట్ అయ్యి చాలా చాలా బాగుంది కదా. ఇప్పుడు దీన్ని బాగా ఒకసారి కలుపుకోవాలి. ఇలా బాగా కలుపుకున్న తర్వాత దీంట్లోకి చూడండి, గ్రేవీ కూడా థిక్గా అయిపోయింది కదా, ముక్క కూడా ఉడికిపోయింది. ఈ విధంగా కలుపుకుంటూ 2 నుంచి 3 నిమిషాల పాటు బాగా కలుపుకుంటూ మనమైతే ఉడికించుకోవాలి. ఇదైతే అయిపోయిందండి. ఇప్పుడు దీంట్లోకి కొంచెం కొత్తిమీరని యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకొని దీన్ని సర్వింగ్ బౌల్లోకి సర్వ్ చేసుకోవటమేనండి. ఇది చాలా చాలా బాగుంటుంది. ఖచ్చితంగా ఈ న్యూ ఇయర్కి ఇది ట్రై చేయండి. మీ ఫీడ్బ్యాక్ని నాతో షేర్ చేసుకోండి. ఇదైతే ఇప్పుడు మనం సర్వింగ్ బౌల్లోకి అయితే సర్వ్ చేసుకుందాం. అంతేనండి, ఎంతో సింపుల్ అండ్ టేస్టీగా ఉండే ఈ చికెన్ గ్రేవీ కర్రీ అయితే రెడీ అయిపోయిందండి. మనం ఇప్పుడు ఈ సర్వింగ్ బౌల్లోకి సర్వ్ చేసుకొని ఇంకొక చికెన్ ఫ్రైని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం. చాలా సింపుల్గానే ఇంట్లో ఇవన్నీ ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇప్పుడు మనం ఇంకొక ఫ్రై అయితే చూద్దామండి. ఈ ఫ్రై కూడా చాలా చాలా బాగుంటుంది. సింపుల్ ఇంగ్రీడియంట్స్తో అన్నీ ఇంట్లో ఉన్న వాటితోనే ఈ చికెన్ అన్నీ చేసుకోవచ్చండి. చాలా ఎక్కువ గ్రేవీతో ఈ చికెన్ ఫ్రై ఎలా ప్రిపేర్ చేసుకోవాలో నేను ఇప్పుడు మీతో షేర్ చేసుకుంటానండి. ఇది కూడా చాలా అల్టిమేట్గా ఉంటుంది. ఆ గ్రేవీ కర్రీ ఎంత టేస్టీగా ఉంటుందో ఇది కూడా అంతే టేస్టీగా ఉంటుందండి. ముక్క చాలా మెత్తగా ఉడికి ఈ చికెన్ ఫ్రై అయితే చాలా అల్టిమేట్గా ఉంటుందని చెప్పొచ్చు. ఇంకెందుకు ఆలస్యం అండి, ఈ చికెన్ ఫ్రైని కూడా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో నేను మీతో షేర్ చేసుకుంటాను.
నేనైతే దీనికోసం అయితే 1 కిలో చికెన్ అయితే తీసుకున్నాను. ఈ కిలో చికెన్ని బాగా కడుక్కొని ఇలా మీడియం సైజు ముక్కలుగా అయితే కట్ చేసుకొని పక్కన పెట్టుకున్నాను. దీంట్లోకి క్వాంటిటీగా నేనైతే ఉల్లిపాయలు ఒక పెద్ద సైజు ఉల్లిపాయలు అయితే ఒక 4 తీసుకోండి. నేను చిన్నవి కాబట్టి ఇన్ని తీసుకున్నాను. ఒక 5 టమాటాలు, అలాగే ఒక 4 పచ్చిమిర్చి తీసుకున్నాను. ఇప్పుడు వీటినన్నిటిని బాగా సన్నగా కట్ చేసుకోవాలి. ఇలా సన్నగా కట్ చేసుకుని మనం పక్కన పెట్టుకోవాలండి. చిన్నగానే కట్ చేసుకుంటేనే ఇది ఎక్కువ గ్రేవీ ఉంటుంది. ఈ విధంగా కట్ చేసుకుని అన్నిటిని మనం పక్కన పెట్టుకున్నాను ఉల్లిపాయలు. అలాగే టమాటాలను కూడా సన్నగానే కట్ చేసుకోవాలి. ఇవన్నిటిని నేనైతే కట్ చేసుకున్నాను, ఇలా పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు చికెన్ కూడా ఇలా మీడియం సైజు ముక్కలుగా కట్ చేసుకుని పక్కన పెట్టుకున్నాం కదా. పొయ్యి మీద కళాయి పెట్టుకొని తగినంత ఆయిల్ని అయితే వేసుకుంటున్నాను. ఈ చికెన్కి ఎక్కువ నాన్ వెజ్లకి వేటికైనా ఎక్కువగానే పడుతుంది కదా ఆయిల్. ఆయిల్ హీట్ అయ్యాక మనం కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలను అయితే వేసుకోవాలి. అలాగే పచ్చిమిర్చిని కూడా వేసుకొని ఇవి కొంచెం బ్రౌనిష్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అయిన తర్వాత దీంట్లోకి అల్లం వెల్లుల్లి పేస్ట్ 2 టేబుల్ స్పూన్లు అయితే వేసుకోవాలి. ఇది కూడా పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. అలాగే తగినంత కల్లు ఉప్పు నేను ఇక్కడ వేస్తున్నాను. చిటికెడు పసుపు, తగినంత కారం. ఈ చికెన్ ఫ్రై అయితే స్పైసీగానే బాగుంటుందండి, అందుకని నేను కొంచెం కారాన్ని అయితే ఎక్కువగానే వేసుకున్నాను. మీ క్వాంటిటీకి తగ్గట్టు మీరు వేసుకోవాలి. ఈ విధంగా ఈ మసాలాన్ని కొంచెం ఫ్రై అయిన తర్వాత కట్ చేసి పెట్టుకున్న టమాటాలను అయితే వేసుకోవాలి. ఇవి కూడా మెత్తగా అయ్యేంత వరకు బాగా కలుపుకుంటూ మెత్తబడేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు నేను చికెన్ అయితే వేసుకుంటున్నాను. ఈ చికెన్ని వేసుకొని 5 నుంచి 10 నిమిషాల వరకు ఇలా తిప్పుతూ కలుపుకోవాలి. ఈ విధంగా అయితే కలుపుకొని మూత పెట్టుకొని ఒక 5 నుంచి 10 నిమిషాల వరకు ఈ వాటర్ అంతా పైకి వచ్చేంత వరకు మనం ఉడికించుకోవాలి. మళ్ళీ ఒకసారి కలుపుకొని మూత పెట్టుకోవాలి. నేనైతే స్లో ఫ్లేమ్లోనే పెట్టుకొని ఇదంతా చేస్తున్నానండి. మూత పెట్టుకున్న తర్వాత 10 నిమిషాలు అలాగే వదిలేసేయాలి. ఇప్పుడు పొయ్యి మీద బాండెలు పెట్టుకొని ఒక 4 టేబుల్ స్పూన్లు ధనియాలు, అలాగే 4 మిరియాలు, దాల్చిన చెక్క 1 అంగుళం, ఒక 5 నుంచి 10 వరకు మొగ్గలు, 3 ఇలాచీ వేసుకొని ఇవి మొత్తం బాగా బ్రౌనిష్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకొని 1 టేబుల్ స్పూన్ నేనైతే ఇక్కడ గసగసాలు అయితే వేసుకున్నానండి. ఇవి మొత్తం ఫ్రై అయితే అయిపోయాయి. ఈలోగా చూడండి, చికెన్లోని వాటర్ అంతా పైకి వచ్చేసింది కదా. ఈ వాటర్తోని ఈ ఫ్రై అంతా అయిపోతుందండి. స్లో ఫ్లేమ్లో పెట్టుకొని ఇదంతా చేసుకోండి. ఒకసారి బాగా కలుపుకొని మళ్ళీ మూత పెట్టేసుకుందాం. ఈలోగా మనం వేయించి పెట్టుకున్న ఈ మసాలాలన్నీ పౌడర్ అయితే చేసుకోవాలి. ఇలా వేసుకొని మిక్సీ జార్లో మిక్సీకి పట్టుకున్న తర్వాత దీంట్లోకి ఎండు కొబ్బరి ముక్కలు వేసుకొని ఇవి కూడా మెత్తగా అయిన తర్వాత వెల్లుల్లి రెబ్బలు వేసుకొని మనమైతే ఫ్రై బాగా మిక్సీకి అయితే పెట్టుకోవాలి. ఇలా మిక్సీకి పట్టుకొని పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు మూత తీసి చూద్దాం. చికెన్ అయితే చూడండి, వాటర్ అంతా కొంచెం ఇంకిపోయింది కదా. ఇప్పుడు గుప్పెడు కరివేపాకులను అయితే వేసుకోవాలి. ఇలా వేసుకొని బాగా కలుపుకొని ఒక 5 నుంచి 10 నిమిషాల వరకు హై ఫ్లేమ్లో పెట్టుకోవాలండి. ఇప్పటి నుంచి హై ఫ్లేమ్లో పెట్టుకొని బాగా కలుపుకుంటూ మనం ఈ ఫ్రైని అయితే చేసుకోవాలి. చూడండి, వాటర్ అంతా ఆల్రెడీ ఇంకిపోయింది కదా. దీంట్లో ఇప్పుడు మసాలాను కూడా వేసేసాను. నేను వేయించి పెట్టుకున్న మసాలాను కూడా వేసుకున్నాను. చూడండి, ఎంతో గ్రేవీతో ఈ చికెన్ ఫ్రై అయితే రెడీ అయిపోయింది. ఇంకా 2 నిమిషాల పాటు మనం హై ఫ్లేమ్లోనే పెట్టుకొని దీన్ని వేయించుకోవాలి. ఇప్పుడు గుప్పెడంతా కొత్తిమీరని వేసుకొని బాగా కలుపుకోవాలి. బాగా కలుపుకొని ఇంకా సర్వ్ చేసుకోవటమేనండి. ఇది ఎంతో టేస్టీగా ఉంటుంది, చాలా బాగుంటుంది. అన్నం, చపాతీ దేంట్లోకైనా చాలా చాలా బాగుంటుందండి. ఖచ్చితంగా ట్రై చేయండి. ఈ రెసిపీ కూడా ట్రై చేసి మీ ఫీడ్బ్యాక్ని నాతో షేర్ చేసుకోండి. చూడండి, ఎంతో గ్రేవీతో ఉన్న ఈ కర్రీ అయితే రెడీ అయిపోయింది కదా. ఇప్పుడు దీన్ని సర్వింగ్ బౌల్లోకి సర్వ్ చేసుకోవటమే. ఈ రెండో రెసిపీ కూడా నచ్చిందా? ఈ రెండో రెసిపీ కూడా నచ్చితే ఒక లైక్ చేయండి. ఇప్పుడు మనం మూడో రెసిపీని అయితే షేర్ చేస్తున్నాను. ఇది gongura chicken fry అండి. ఇది కూడా చాలా బాగుంటుంది, చాలా టేస్టీగా ఉంటుంది, చాలా అల్టిమేట్గా ఉంటుందని కూడా చెప్పొచ్చు. ఎక్కువ గ్రేవీతో ఈ చికెన్ ఫ్రై కూడా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో నేను మీతో ఇప్పుడు షేర్ చేస్తాను.
చాలా సింపుల్గా తక్కువ ఇంగ్రీడియంట్స్తోనే ఇది చేసేసుకోవచ్చండి. నేను ఇది అరకిలో క్వాంటిటీ చూపిస్తున్నాను. అరకిలో చికెన్ అయితే తీసుకొని ఇలా మీడియం సైజు ముక్కలుగా కట్ చేసుకున్నాను. 2 పెద్ద సైజు ఉల్లిపాయలు, అలాగే ఒక పెద్ద సైజు గోంగూర కట్టనైతే తీసుకున్నాను. ఈ గోంగూరనంతా ఒలుచుకొని పక్కన పెట్టుకున్నాను బాగా కడుక్కొని. ఇది నాటు గోంగూర అండి. ఇది నాటు గోంగూరతోనే చాలా చాలా బాగుంటుంది. వీలైతే నాటు గోంగూరని ఉపయోగించండి. ఇప్పుడు పొయ్యి మీద కడాయి పెట్టుకొని తగినంత ఆయిల్ని అయితే వేసుకుంటున్నాను. ఇలా వేసుకున్న తర్వాత ఆయిల్ హీట్ అయ్యాక మనం కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలను అయితే వేసుకోవాలి. అలాగే 3 పచ్చిమిర్చిని కూడా వేసుకొని బాగా ఇవి బ్రౌనిష్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. కొంచెం జీలకర్రను కూడా వేసుకుంటున్నాను. దీంట్లో అల్లం వెల్లుల్లి పేస్ట్ 1 టేబుల్ స్పూన్ వేసుకొని ఇది కూడా పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోవాలి. ఇప్పుడు మనం కడిగి పెట్టుకున్న చికెన్ అయితే వేసుకోవాలి. వేసుకొని బాగా కలుపుకొని 2 నిమిషాల పాటు వేయించుకోవాలి. చిటికెడు పసుపు, తగినంత ఉప్పు వేసుకొని బాగా కలుపుకొని మనం మూత పెట్టుకొని 5 నిమిషాల పాటు ఉడికించుకోవాలి. ఇలా 5 నిమిషాల పాటు ఉడికించుకొని మనం దీన్ని కూడా మనం గోంగూరని తీసుకున్నాం కదా, ఇది కూడా ఒక టీ గ్లాస్ వాటర్ని అయితే వేసుకొని గ్యాస్ మీద పెట్టుకొని దీన్ని కూడా ఉడికించుకోవాలి. ఇలా ఉడికించుకున్న తర్వాత కొంచెం వాటర్ ఉన్నా పర్లేదు, మనం పక్కన పెట్టేసుకోవాలి. అదే గ్యాస్ మీద ఒక ప్యాన్ పెట్టుకొని మసాలానైతే ప్రిపేర్ చేసుకుందాం. దీనికి చూడండి, ఎండుమిర్చి, ధనియాలు, జీలకర్ర, ఇలాచీ, చెక్క, మొగ్గ, జీడిపప్పులు, మిరియాలు వేసుకుంటున్నాను నేను. వీటిని అన్నిటినీ ఇప్పుడైతే మనం వేయించుకుందాం. స్లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని బ్రౌనిష్ కలర్ వచ్చేంత వరకు వీటినైతే వేయించుకోవాలి. ఇలా వేయించుకున్న తర్వాత నేనైతే గసగసాలను కూడా అర టేబుల్ స్పూన్ యాడ్ చేశాను. ఇవి కూడా చిటపటలాడిన తర్వాత మనం వీటినన్నిటిని పౌడర్ చేసుకోవాలి. మిక్సీకి అయితే పట్టుకొని పక్కన పెట్టుకోవాలి. అలాగే గోంగూరని మనం ఉడికించుకున్నాం కదా, అది కూడా మిక్సీకి పట్టుకొని పక్కనైతే పెట్టేసుకోవాలి. ఈలోగా చికెన్ ఉడికిపోయి ఉంటుంది కదా, ఈ చికెన్ అయితే చూద్దాం. ఇప్పుడు దీంట్లోకైతే 1 టేబుల్ స్పూన్ కారాన్ని అయితే యాడ్ చేస్తున్నాను నేను. తక్కువగానే యాడ్ చేస్తున్నాను. ఆల్రెడీ పచ్చిమిర్చి వేసాం కదా, ఎండుమిర్చి కూడా మసాలాలో వేయించుకున్నాం కదా, అందుకని 1 టేబుల్ స్పూన్ మాత్రమే వేసుకుంటున్నాను.
వేసుకొని బాగా కలుపుకోవాలి. బాగా కలుపుకున్న తర్వాత మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న గోంగూర పేస్ట్ని అయితే వేసుకోవాలి. ఈ గోంగూర పేస్ట్ని కూడా వేసుకొని బాగా కలుపుకోవాలి. బాగా కలుపుకుంటూ మనం ఉడికించుకుంటే చూడండి ఆయిల్ అయితే పైకి వచ్చేసింది కదా. ఇప్పుడు దీంట్లోకి ఒక గుప్పెడు కరివేపాకులను కూడా వేసుకోవాలి. ఈ కరివేపాకు ఫ్లేవర్ అయితే చికెన్కి చాలా చాలా బాగుంటుందండి. దాని అరోమా కూడా చాలా బాగుంటుంది. చూడండి ముక్క ఉడికిందా లేదా అని చూసుకొని ఇప్పుడు మనం ప్రిపేర్ చేసి పెట్టుకున్న మసాలాని అయితే వేసుకోవాలి. ఈ మసాలాను వేసుకొని 5 నుంచి 10 నిమిషాల వరకు హై ఫ్లేమ్లో పెట్టుకొని ఈ మసాలా మొత్తం ముక్కలకు పట్టేంత వరకు మనం ఉడికించుకోవాలి. ఫ్రై అయితే చేసుకోవాలి. చూడండి ఇదైతే ఫ్రై అయిపోయింది కదా. ఇప్పుడు దీంట్లోకి కొంచెం కొత్తిమీరని వేసుకొని మళ్ళీ ఇంకా 2 నిమిషాల పాటు ఫ్రై చేసుకోవాలి. 2 నిమిషాల పాటు ఫ్రై చేసుకున్న తర్వాత చూడండి ఆయిల్ ఎంత పైకి తేలి ఈ మసాలా మొత్తం ముక్కకు పట్టేసింది కదా. ఎక్కువ గ్రేవీతో ఇది కూడా చాలా చాలా బాగుంటుందండి. ఖచ్చితంగా మీరు ట్రై చేయండి ఈ రెసిపీని కూడా. కొత్తిమీరని వేసుకొని కలుపుకొని సర్వ్ చేసుకోవటమే. ఖచ్చితంగా ఈ వీడియో చూస్తూ ఈ రెసిపీని ట్రై చేయండి. మీ ఫీడ్బ్యాక్ని నాతో షేర్ చేసుకోండి. అలాగే ఈ రెసిపీ నచ్చిందా? నచ్చితే ఒక లైక్ చేయండి. అంతేనండి, ఎంతో సింపుల్గా ఉండే gongura chicken fry అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు నేను ఇంకొక రెసిపీని మీతో షేర్ చేస్తాను చికెన్తో. ఇది కూడా చాలా చాలా బాగుంటుందండి. చాలా స్పైసీతో ఈ చికెన్ ఫ్రై కూడా చాలా టేస్టీగా ఉంటుంది. ఈ రెసిపీకి అయితే నేను ఒక అరకిలో వరకు చికెన్ అయితే తీసుకుంటున్నాను. ఈ 4 రెసిపీలు కూడా దేనికదే చాలా టేస్టీగా ఉంటాయండి. ఖచ్చితంగా ట్రై చేయండి. చూడండి ఈ నాలుగో రెసిపీ అయితే నేను మీతో షేర్ చేస్తున్నాను. ఈ విధంగా నేనైతే చికెన్ అయితే కట్ చేసుకుంటున్నాను. నేను అరకిలో క్వాంటిటీ మాత్రమే చికెన్ చేస్తున్నానండి ఇక్కడ. ఈ విధంగా సన్నగా ముక్కలుగా కట్ చేసుకుని బాగా వాష్ చేసుకుంటున్నాను. ఇలా కడుక్కొని పక్కనైతే పెట్టుకున్నాను.
ఈ విధంగా బాగా ఈ వీటిల్లో స్మెల్ అంతా పోయేంత వరకు బాగా కడుక్కొని పక్కన పెట్టుకుంటున్నాను. ఇప్పుడు దీనికి క్వాంటిటీగా 2 టమాటాలు, 2 ఉల్లిపాయలు తీసుకొని కట్ చేసుకోవాలి. ఇప్పుడు పొయ్యి మీద బాండిల్ పెట్టుకొని తగినంత మసాలానైతే ప్రిపేర్ చేసుకోవాలి. నేను 2 టేబుల్ స్పూన్ల ధనియాలు, అలాగే చెక్క మొగ్గ, కొంచెం గసగసాలు, అలాగే 1 టేబుల్ స్పూన్ జీలకర్ర, ఇలైచి 2 వేసుకొని ఇవి మిక్సీ జార్లోకి వేసుకొని ఇది పొడైతే చేసుకుంటున్నాను. దీంట్లోకి కొంచెం ఆయిల్ని అయితే వేసుకుంటున్నాను. ఇలా ఆయిల్ని వేసుకొని కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలను అయితే వేసుకోవాలి. ఇవి కొంచెం ఫ్రై అయిన తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి, అల్లం వెల్లుల్లి పేస్ట్ని వేసుకొని కొంచెం ఫ్రై అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. అలాగే చిటికెడు పసుపు, తగినంత ఉప్పు, తగినంత కారం వేసుకొని ఇవి కొంచెం ఫ్రై అయ్యాక మనం కట్ చేసి పెట్టుకున్న టమాటా వేసుకొని కొంచెం ఫ్రై అయ్యేంత వరకు ఫ్రై చేసుకొని మనం కట్ చేసి పెట్టుకున్న చికెన్ అయితే వేసేసుకోవాలి. ఈ విధంగా వేసుకొని ఫ్రై అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఈ వాటర్ అంతా బయటకు వచ్చేంత వరకు. చూడండి, ఇప్పుడు మనం మిక్సీ పట్టి పెట్టుకున్నాం కదా మసాలా, దీంట్లోకి వెల్లుల్లిపాయలు అలాగే కొంచెం కొబ్బరి వేసుకొని మిక్సీకి అయితే పట్టుకుంటున్నాను. ఇలా మిక్సీకి పట్టి పెట్టుకుని పక్కనైతే పెట్టేసుకుంటున్నాను. ఇప్పుడు ఇంకొకసారి ఈ చికెన్ ఫ్రైని మనం బాగా కలుపుకుందాం. చూడండి, వాటర్ అయితే బయటకు వచ్చేసింది కదా. దీన్ని కూడా ఇప్పుడు కలుపుకుంటూ మనం ఫ్రై చేసుకోవాలి. దీంట్లో ఒక 2 టీ గ్లాసుల వాటర్ని అయితే నేను వేసుకుంటున్నాను. వేసుకొని మూత పెట్టుకొని ఒక 5 నుంచి 10 నిమిషాల పాటు స్లో టు మీడియం ఫ్లేమ్లో ఉడికించుకుంటున్నాను. ఒక 10 నిమిషాల తర్వాత చూపిస్తున్నాను కదా. చూడండి, వాటర్ అంతా ఇంకా ఇంకిపోలేదు కదా. ఇప్పుడు ఇలా ఉన్నప్పుడే మనం ఒక గుప్పెడు కరివేపాకులను అయితే వేసుకోవాలి. వేసుకొని కలుపుకుంటూ మనం ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఇది దగ్గర పడిపోయింది కదా. ఇప్పుడు మనం ప్రిపేర్ చేసి పెట్టుకున్న మసాలాని అయితే వేసుకోవాలి. మసాలాని కొంచెం ఎక్కువగానే వేసుకోవాలి. దీంట్లోకి ఆ వాటర్ అంతా ఈ మసాలా పీల్చేస్తుంది. వేసుకొని స్లో టు మీడియం ఫ్లేమ్లో కాకుండా హై ఫ్లేమ్లో పెట్టుకొని 5 నుంచి 10 నిమిషాల వరకు బాగా ఇలా కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. చూడండి, దగ్గర పడిపోయింది కదా.
అంతేనండి, ఎంతో సింపుల్గా ఉండే ఈ కర్రీ కూడా రెడీ అయిపోయింది. ఇప్పుడు దీన్ని కూడా మనం సర్వింగ్ బౌల్లోకి సర్వ్ చేసుకోవాలి. నచ్చాయి ఈ రెసిపీస్? నచ్చితే ఒక లైక్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి ఉపయోగపడుతుంది అనుకుంటే షేర్ చేయండి. ఈ న్యూ ఇయర్ స్పెషల్ ఎలా సెలబ్రేట్ చేసుకుంటున్నారో ఒక కామెంట్ చేయండి. చాలా టేస్టీగా ఉండే ఈ చికెన్ కర్రీ కూడా మనం సర్వింగ్ బౌల్లోకి సర్వ్ చేసుకుందామండి. అంతేనండి, ఎంతో సింపుల్గా ఉండే ఈ నాలుగు రకాల రెసిపీస్ ట్రై చేయండి ఖచ్చితంగా. అలాగే సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. అందరికీ హ్యాపీ న్యూ ఇయర్. సేఫ్గా హ్యాపీ న్యూ ఇయర్ జరుపుకోండి. Bye bye. Thank you for watching.